డబ్బా నా ఆదాయం. ఇందులో ప్రతి రూపాయి పడంగానే మొదటి తారీఖు నుంచి 10 తారీఖు లోపల ఈ అప్పులు ఇచ్చిన బ్యాంకులు రిజర్వ్ బ్యాంకు నుంచి అటు నుంచి అటే తీసుకొని పోతారు. 6,500 అటు పోయినాయి. మీరు మా బంధువులు, ఆత్మ బంధువులు కాబట్టి 6,500 కోట్లు మీ ఉద్యోగస్తులకు ఇస్తున్నా. 13,000 కోట్ల రూపాయలు అయిపోయినాయి. ఇక నా దగ్గర ఎంత మిగిలింది అంటే 5,000 నుంచి 5,500 కోట్లు. ఇక నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఈ 5,000 నుంచి 5,500 కోట్లల్లా షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, పెన్షను, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇట్లా 25-30 ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇవి కాకుండా అర్ధాంతరంగా ఆగిపోయిన కాళేశ్వరం కట్టాలి, కూలిపోయిన శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ని కట్టాలి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కట్టాలి, రీజనల్ రింగ్ రోడ్కు నిధులు ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ఏం అభివృద్ధి చేయాలన్నా కూడా ఇందులో నుంచే తీయాలి. ఇక నాకున్న వెసులుబాటు 5,000 నుంచి 5,500 కోట్లు. నేను ఇచ్చిన గ్యారంటీలు కానీ అంతకుముందు నుంచి వచ్చిన వారసత్వం కానీ ఇవన్నీ కలిపితే నాకు ఇంకొక 18,000 కోట్లు కావాలి. వాస్తవంగా ఆయన కాంట్రాక్టర్లకు అగ్రిమెంట్లు చేసిండు, ఆయన కమిషన్లు తీసుకొని ఆయన వెళ్ళిపోయిండు. ఇవాళ వాళ్ళ పేమెంట్లు నేను వచ్చి కూర్చున్నప్పటికీ 42,000 పేమెంట్లు బకాయిలు పెట్టిపోయిండు ఒక్క ఈ కాంట్రాక్టర్లకి. ఇక విద్యుత్ శాఖ ఇవాటి మళ్ళీ పక్కన పెట్టాలి. అట్లా నేను మినిమం వెల్ఫేర్ ఉన్న వాటిని ఒక మాదిరిగా నడపాలంటే నాకు 22,000 కోట్లు కావాలి. 22,000 కోట్లు నాకు వస్తే ఇప్పుడున్న కమిట్మెంట్స్ ఏదైతే వెల్ఫేర్లో ఇప్పుడు నేను చెప్పిన రైతు భరోసా కావచ్చు, లేకపోతే ఆర్టీసీ బస్సు కావచ్చు, లేకపోతే ఉచిత కరెంటు కావచ్చు, ఇంటికి సిలిండర్ కావచ్చు, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇట్లా ఇవన్నీ కలిపితే 22,000 కావాలి. 22,000 అంటే 13,000 ఇవి తీసేస్తే 9,000 కోట్లు ఉంటే నేను ఇవన్నీ సమన్వయం చేయగలుగుతా 15 తారీఖు లోపల. ఇంకొక 8,000 కోట్లు ఉంటే ఈయన కాంట్రాక్టర్లకు పెట్టిపోయిన అప్పులకు బిల్లులు కట్టాలి. ఆ బిల్లులు పక్కన పెట్టినా కూడా 9,000 కావాలి. 9,000కు నాకు 5,500 ఉన్నాయి. అందుకే ఓ నెల ఆశా వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు అంగన్వాడీ వర్కర్లకు పెండింగ్ పెడితే, ఓ రోజు షాదీ ముబారక్ పెండింగ్ పెడితే, ఓ రోజు కళ్యాణ లక్ష్మి పెండింగ్ పెడితే, అంటే ఓ నెల పాల పైసలు ఇచ్చి ఇంటికి రాయపి, ఓ నెల ఇంటికి రాయి ఇచ్చేసి పిల్లల ఫీజులు బకాయిలు పెట్టి, పిల్లల ఫీజులు ఒక నెల కట్టి, ఇట్లా రొటేషన్ చేసే పనే జరుగుతుంది. ఇవన్నీ నేను చెప్తా, రాష్ట్రం దివాలా తీసిందని బయటికి చెప్తావా నువ్వు అంటాడు. సూపర్ శర్వాని అందరు పరిశాని. ఎన్ని రోజులు కప్పిపుచ్చుకోవాలి? క్యాన్సర్ ముదిరిపోతుంటే నేను బాగున్నా, కండలు తిరిగినా, నాకు 6 ప్యాక్ ఉందని ఎన్ని రోజులు అబద్ధం చెప్పాలి నేను? మీరు చెప్పండి. ఈ రాష్ట్రానికి ఆర్థికంగా ఆయన గారు క్యాన్సర్ ఇచ్చిపోయిండు.
ఆ క్యాన్సర్ నుంచి నేను కోలుకొని దాన్ని ఏదో రకంగా ఆరోగ్యం సాధించి దీన్ని ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తుంటే నువ్వేం చేయలేదు, నువ్వు దిగిపో అంటాడు. అరే మీరు అందరు 5 ఏళ్ళ కోసం కదా ఎక్కించింది, నా పేరు మీదనే మీ దగ్గరకు వచ్చి దండం పెడితే రాహుల్ గాంధీ గారు వచ్చి అరే గీననే మా ఓడి నన్ను చూసి ఓటేరి, నన్ను కూడా చూసి ఓటేరి అని 10 నెలలకే దిగిపో అంటాడేంది? 10 ఏళ్ళు కుర్చీలో కూర్చున్నాయన. ఇప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ఇవాళ మీకు నియామక పత్రం ఇస్తున్నాం, వచ్చే సంవత్సరం మీరు రిటైర్ అయిపోండి, మీరు దిగిపోతుందంటే మీరు ఊరుకుంటారా మిత్రులారా? మీకు ఒక నిబంధన ప్రకారమే మిమ్మల్ని నియామకం చేపడుతున్నాం కదా, ఇవాళ మీకు నియామక పత్రాలు అందిస్తున్నట్టు ఒక నియమ నిబంధనల ప్రకారమే కదా. మరి ఒక 5 ఏళ్ళ కోసం మీరు ఆశీర్వదించి 65 సీట్లు ఇచ్చి, సార్ నువ్వు నడుపు మేము ఉంటాము, ఏంది కష్టం నష్టం వస్తే మేము అండగా నిలబడితే ఓ పూట వెనక ముందైనా కలిసి ఓ అవసరమైతే అందరం కలిసి ఓ పూట ఉపాసం బండి అయినా మంచి చేద్దామని మీరు అందరు సహకరిస్తుంటే వాళ్ళ బాధ ఏంది, వాళ్ళ దుఃఖమేంది? ఎప్పుడైనా చూసిర్రా వాళ్ళ అసహనం, వాళ్ళ కోపం? ఏం గుంజుకున్నా వాళ్ళది? నేను ఏం ఫామ్ హౌస్ గుంజుకున్నానా? ఈ కుర్చీ కూడా మీరు గుంజుకొని నాకు ఇచ్చారు, నేనేం గుంజుకోలేదే. మీరు అందరు కలిసి ఇక లాభం లేదా, నువ్వు దిగు, ఇక నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, పోతెంత ఉంతెంత అని చెప్పి దించి మీరు అప్పచెప్తారు. నేను పని చేయనియాలి కదా, నన్ను పని చేయనిస్తేనే కదా ఇవాళ వీడికి వచ్చి మీ ముందు నిలబడి మీ నియామక పత్రాలు ఇవ్వగలిగిన కదా. ఆయన 12 ఏళ్ళలో చేసినుంటే నేనెందుకు చేయడానికి అవకాశం వస్తుండే? ఆయన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు పూర్తి చేసి ఇవాళ నేను కొట్లాడాల్సిన అవసరం ఎందుకుంది? ఎస్ఎల్బిసి 2005-6లో మొదలుపెట్టింది, 2026 వచ్చినా పూర్తి చేయనందుకే కదా నేను మనం మొదలు పెడితే ప్రమాదం జరిగి 8 మంది ప్రాణాలు కోల్పోయినరు. భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్ ఏదైనా ఆనాడు మేము కట్టిన శ్రీశైలం, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ ఏ ప్రాజెక్ట్ అయినా చూడండి, 60 ఏళ్ళు 70 ఏళ్ళ నుంచి నిటారుగా నిలబడి ఎన్నో తుఫాన్లకు ఎన్నో భూకంపాలకు తట్టుకొని నిలబడ్డ ప్రాజెక్టులు మేము కడితే, ఆయన గారు 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే కట్టుడు కూలుడు రెండు అయిపోయినాయి. పనిమంతుడు పందిరేస్తానట, కుక్కతోక తలిగి కూలిపోయిందంట. దానికి మేము కాళేశ్వరం కట్టినాం, మేము కాళేశ్వరం కట్టాం. అది కాళేశ్వరం కాదురా నాయన, కూలేశ్వరం ఎప్పుడో కూలిపోయింది. ఆయన ఏ మాత్రం సిగ్గుపడకుండా అబద్ధాలు మొత్తం ఫ్యామిలీ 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 ప్యాకేజీలో అబద్ధాలు మాట్లాడతారు. ఒక్కడనే ఏమన్నా చక్కగా మాట్లాడతాడు అంటే మీరు చూడుర్రి. సరే, ఇవన్నీ నేను చూసుకుంటా, పిల్లల భవిష్యత్తు మీరు చూసుకోరు. నా కోరిక ఒక్కటే, రేపటి నాయకత్వాన్ని ఇయ్యాల్సింది మీరే.
ఆనాడు మాకు చదువులు చెప్పిన సార్లు మాకు చదువు నేర్పిండ్రు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రానికి మేము నాయకత్వాన్ని ఇవ్వగలిగినాం. మేము ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని వచ్చినాం, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినాం, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు. మేమేం ఆకాశం నుంచి ఊడిపడలే, అమెరికాలో చదువుకోలే, ఇక్కడనే చదువుకున్నాం, ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదువుకున్నాం. కానీ ఈరోజు ఓ బాధ్యత నెరవేరుస్తున్నాం, దీంట్లో ముందుకు వెళ్తాం. ఇందులో ఇట్లాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు మేము ఎదుర్కొంటాం. అవసరమైనప్పుడు మీరు సహకారం అందిద్దురు. రేపటి భవిష్యత్ తరాలను నిర్మించడానికి మీ సహకారం అవసరం మిత్రులారా. కొన్నిసార్లు ఏదైనా అటు ఇటు పూట వెనక ముందు ఆలస్యమని, ఇది మన కుటుంబము, మన కుటుంబంలో నెల జీతం సరిపోనప్పుడు మనం ఎట్లయితే సమన్వయం చేసుకొని ఓసారి ఇంటికి రాని 4 రోజులు, ఓసారి పాల పైసలు, ఓసారి పిల్లల ఫీజులు, ఓసారి ఆ దవాఖాన ఖర్చులు, ఓసారి పండుగ కొత్త బట్టలు కొనుక్కోకుండా కూడా పాత వాటినే ఉతికి ఇస్త్రీ చేసుకొని మంచిగా తొడుక్కుంటాం. ఒకవేళ ఎదురుగున్న వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. ప్రభుత్వం కూడా గింతే, ఇదేంది లేదు, మీ కుటుంబం నా కుటుంబం ఏందో ఈ ప్రభుత్వం కూడా మందే. అనా పైసతో సహా అన్ని లెక్కలు మీ ముందర పెడతా, మీరే ఒక కమిటీ వేసుకోండి, రాన్రి, కూర్చొని అన్నీ మీకు అప్పచెప్తే ఏది పంచుతారో మీరు సిట్టి రాసిస్తే ఆ సిట్టి ప్రకారం రాబోయే 12 నెలలు మొత్తం అట్నే చేస్తా. ఒక్క రూపాయి కూడా దాచిపెట్టను, ఒక్క రూపాయి కూడా నేను అబద్ధం చెప్పను. అబద్ధాలతోని తాతల ముత్తాతల పేర్ల మీద ఎవరి పిల్లలు చచ్చిపోతే ఇంత దూరం నేను రాలే. కష్టాన్ని నమ్ముకొని వచ్చినా ఉన్నది ఉన్నట్టు చెప్పి ఇంత దూరం వచ్చినా, ఈరోజు ఇక్కడికి చేరుకున్నా అంటే కష్టము నిజం మాట్లాడడం ఈ రెండే మీరు ఆశీర్వదించి ఇక్కడికి ఇచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అబద్ధాల ప్రాతిపదికన రాష్ట్రాన్ని నడపదలుచుకోలేదు మిత్రులారా. కష్టమైన నష్టమైన మీకు చెప్పి, మీకు వివరించి, మీ అనుమతి తీసుకొని ఏం చేయమంటే అది నేను చేస్తా. నాకేం చేసేది ఉంది, ఒక్క రూపాయి కూడా ఇంటికి తీసుకెళ్ళను నేను చెప్తున్నా. నాకు ఏంది లేదు, ఒక బిడ్డ ఉన్నది, పెళ్ళయింది, వాళ్ళు మంచిగా ఉన్నారు, నాకు వయసు ఉంది, కాళ్ళు చేతులు బాగున్నాయి, ఓపిక ఉంది. 20 ఏళ్ళు ఈ తెలంగాణ సమాజ నిర్మాణం కోసం నేను పనిచేస్తా. మీరు అండగా నిలబడుండ్రి, వచ్చినోళ్ళే కాదు ఉన్నోళ్ళకు కూడా చెప్పుండ్రి, ఇది మన ప్రభుత్వం, దీన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మిమ్మల్ని ఎమోషనల్గా డ్రైవ్ చేసి నిన్న మొన్న సర్పంచ్లను కొంతమంది ధర్నా అన్నారు, మా బిల్లులు రాలేదన్నారు. ఎప్పటివా అని అడిగిన, 3 ఏళ్ళ కింది సార్ అన్నారు. 3 ఏళ్ళ కింద వాడు ఉండేనే, వాళ్ళ గురువు గారే ఉండే కదా. వాళ్ళ గురువు గారు నిండా ముంచిపోతే నేను ఒకటొకటి ఒకటొకటి కట్టుకుంటూ వస్తున్నా. సర్పంచ్లకు బిల్లులు ఇవ్వాలి కదా ఆయన అంటాడు. తాటి చెట్టు లెక్క పెరిగిన ఆయన అవగింజంత అవగాహన కూడా లేదు. ఆయననే కదా ఆర్థిక మంత్రి ఉన్నది, ఆయన ఇస్తా అంటే నేను వద్దన్నానా? ఇట్లాంటివి సమయానుకూలంగా ప్రజలు మర్చిపోతారు అనుకొని మనల్ని భ్రమలల్లో పెట్టి ఏదైతే చేయాలనుకుంటుండ్రో అది కుదరదు, అది అట్లా మంచిది కాదు. జాగ్రత్తగా మన అందరం కలిసి ముందుకు వెళ్దాం, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఈ రాష్ట్రాన్ని దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దుదామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
తెరిచిన పుస్తకం మన రేవంత్ రెడ్డి గారు. ఒక తెలంగాణ తేజంగా, ఒక ముఖ్యమంత్రిగా ఖుల్లం ఖుల్లా నిజానిజాలని నిక్కచ్చిగా లెక్కలతో తేల్చి చెప్పినటువంటి మహనీయమూర్తి రేవంత్ రెడ్డి గారు. వారి యొక్క నాయకత్వం నిరంతరం కొనసాగాలని ఒక్కసారి గట్టిగా మీ కరతాళ ధ్వనులు. రేవంత్ రెడ్డి అనే నాయకత్వం నిరంతరం కొనసాగాలి. యావత్ తెలంగాణ మేము గౌరవంగా స్మరించాలని భావన చేస్తూ ఇప్పుడు ఉద్యోగాలు నియామక పత్రాల బహూకరణ ఉంటుంది. మొట్టమొదట పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్స్ లిస్టు మనవి చేస్తాను. జె హారిక గారు మొట్టమొదట నియామక పత్రాన్ని ముఖ్యమంత్రి గారి నుంచి స్వీకరిస్తూ ఉన్నారు. జె హారిక గారు సివిల్ బ్రాంచ్లో జూనియర్ లెక్చరర్. నెక్స్ట్ అమాతుల్ మొహైమీన్ ఫార్మసీలో జూనియర్ లెక్చరర్, నల్గొండ జిల్లా అభివృద్ధి, మైనారిటీ విభాగం, బీసీఈ గ్రూప్. రెండమ్మ తీసుకున్న వాళ్ళు లైట్ వచ్చేయాలి రైట్ సైడ్కి. బి దేవిశ్రీ గారు ఈసీఈ జూనియర్ లెక్చరర్, నల్గొండ జిల్లా వాసి, ఎస్సీ విభాగం, దేవిశ్రీ గారు సర్టిఫికెట్ అందుకుంటున్నారు. ఈ సాయి కిరణ్ మెకానికల్ విభాగంలో జూనియర్ లెక్చరర్, పెద్దపల్లి వారు, బీసీబీ విభాగం కేటగిరీ వీరిది సాయి కిరణ్ గారు. K Shweta physics junior lecturer in polytechnic college Mahabubnagar. Alekhya metallurgy department Asifabad వారు, ఎస్సీ విభాగం వీరిది జూనియర్ లెక్చరర్ గా సర్టిఫికెట్. గట్టిగా కరతాళ ఉండాలి. ఇక ఇంటర్మీడియట్ బోర్డు విభాగం వారు జి సుమన్, అలేఖ్య గారు ఇప్పుడు తీసుకుంటున్నారు. జి సుమన్ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ మిత్రుడు రేవంత్ రెడ్డి సువర్ణ హస్తాలతోటి జూనియర్ లెక్చరర్ గా నిజామాబాద్ వాసి ఇంగ్లీష్ లెక్చరర్ గా జాయిన్ అవుతున్నారు. Doctor G Linganayak Sanskrit lecturer, Khammam జిల్లా, doctor Linganayak. Maths junior lecturer G Rajasekhar, Narayanpet జిల్లా వాసి జి రాజశేఖర్. తర్వాత ఏ వేణు గారు junior lecturer in chemistry, Hanumakonda వాసి ఏ వేణు గారు. P Fauzia mathematics junior lecturer, Nagar Kurnool జిల్లా వాసి Fauzia ma'am. Then Pravallika government junior college, వీరు కరీంనగర్ వాసి, హిందీలో జూనియర్ లెక్చరర్గా జాయిన్ అవుతున్నారు హిందీ బోధనలో. తర్వాత బాటనీ బోధనకు జూనియర్ లెక్చరర్గా కేపి రత్నకుమారి.
రత్నకుమారి గారు. తరువాత చిత్రితాదేవి, ఎం చిత్రితాదేవి, రంగారెడ్డి జిల్లా వాసి, హిందీ అధ్యాపకులుగా ఉద్యోగంలో చేరబోతున్నటువంటి తల్లి Chitrithadevi. Saleha Begum, zoology junior lecturer, Nirmal జిల్లా వాసి.
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే మోసగాడి సేతుల
Then Sarvath Sara, physics junior lecturer, Mahabubnagar జిల్లా వాసి.
నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు మేలుకోరా తమ్మి ఇప్పుడైనా.
Okay, Sarvatha Sara. Then NY Srilakshmi, physics junior lecturer, Hyderabad వాసి శ్రీలక్ష్మి గారు. Then G ముత్యాలు గారు, సంగారెడ్డి జిల్లా వాసి, సివిక్స్ జూనియర్ లెక్చరర్గా నియామక పత్రం తీసుకుంటున్నారు ముత్యాలు గారు. కె అర్జున్ రావు గారు, ఉర్దూ జూనియర్ లెక్చరర్గా నియామక పత్రం, నారాయణపేట్ వాసి. వి వీణాచారి, ఫిజిక్స్ జూనియర్ లెక్చరర్గా నియామక పత్రం పొందుతున్నారు, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి. వి బోజానాయక్, మ్యాథమెటిక్స్ జూనియర్ లెక్చరర్గా నియామక పత్రం తీసుకుంటున్నారు. తదుపరి హెచ్ వినయ్ కుమార్, రంగారెడ్డి జిల్లా వాసి, కెమిస్ట్రీ విభాగంలో అధ్యాపకులుగా చేరుతున్నారు. బి కిరణ్ కుమార్, నాగర్ కర్నూలు జిల్లా వాసి, సివిక్స్ జూనియర్ లెక్చరర్గా నియామక పత్రం పొందుతున్నారు. మోతే మైత్రి, బోటనీ జూనియర్ లెక్చరర్గా నియామక పత్రం స్వీకరిస్తున్నారు హైదరాబాద్ నుంచి. తర్వాత సబానా బేగం. అందరికీ శుభాకాంక్షలు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి, ప్రియతమ నేతకు
ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
స్వశక్తితోటి స్వయం కృషితోటి అందరూ ఒక 2 నిమిషాలు పేరు పేరు ఈ కార్యక్రమం విజయవంతం కావడం కోసం సహకరించిన అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మీడియా వారికి, పత్రికల వారికి,
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే మోసగాడి సేతుల జిక్కిల్ది.
విద్యాశాఖ వారికి, అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.